కడప జిల్లా గోపవరం మండలం వల్లే వారి పల్లెల్లో వెలసిన స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం నిర్వహించిన పెంచలకోన పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించాము అని అన్నారు. ప్రజల సంక్షేమం కోసం, పాడి పంటల అభ్యున్నతి కోసం, లోక కళ్యాణం కోసం ఈ పూజలు నిర్వహిస్తున్నాము అని అన్నారు. దాదాపు 2 రోజుల పాటు 80 కిలోమీటర్ల మేర సాగిన ఈ పాదయాత్రలో దారి పొడవునా పెంచల నరసింహస్వామి వారి భక్తులు వచ్చి ప్రేమగా పలకరించి తాను చేస్తున్న పాదయాత్రకు పూర్తి సంఘీభావం తెలిపారు అని అన్నారు.
మహాపాదయాత్ర స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఉల్లేవారిపల్లి గ్రామం నుంచి పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి పెంచలకోన వరకు సుమారు 75 కిలోమీటర్లు ఉన్నటువంటి పాదయాత్రను 2 రోజులు మేము దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఆదివారం 15వ తేదీన ఉదయం 5 గంటలకు ఇక్కడ నుంచి ప్రారంభించి సోమవారం తెల్లవారుజాము కల్లా మేము పాదయాత్ర అనేది ముగించుకోవడం జరిగింది. ఈ యొక్క మహాపాదయాత్ర యొక్క సంకల్పం ఏమిటంటే లోక కళ్యాణార్థం కోసం ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలు మనం కళ్ళెదురుగా చూస్తున్నాం. గడిచిన కాలంలో కరోనా మహమ్మారి అయితేనేమి, ఈ మధ్య కొన్ని విపత్తులు కార్యక్రమాలు అయితేనేమి, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా జరగకుండా ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని, ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సమస్యలన్నీ తీర్చుకుని హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రపంచం అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మేము యొక్క సంకల్పం చేసి ఈ యొక్క మహాపాదయాత్రని ప్రారంభించడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేశారు. లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యులు అంటే 100, 200 మంది కాదు, ఇంచుమించు వేల మందిలోనే లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యులు ఉన్నారు. మాకు ఈ లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా దారి పొడవునా మాకు ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, అలాగే పండ్లు, అలాగే ఫ్రూట్స్ కానీ, అలాగే కొన్ని వాటర్ బాటిల్స్, మజ్జిగ అన్నిటి కూడా ఫెసిలిటీ అనేది ఏర్పాటు అనేది ప్రతి ఫెసిలిటీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అడవి మార్గం ఉన్నది కాబట్టి అడవి మార్గం నైట్ పూట.